ఏపీలో ఎన్నికలు సమీపిస్తున్నాయి. రాజకీయ పార్టీలు వ్యూహాలతో సిద్ధమవుతున్నాయి. వైసీపీ పెద్ద ఎత్తున అభ్యర్థుల్ని మార్చి సంచలనాలకు తెరతీసింది. తెలుగుదేశం పార్టీతో జనసేన పొత్తు పెట్టుకుంది. త్వరలో బీజేపీ సైతం చేరుతుందని వార్తలు కూడా వస్తున్నాయి. దాదాపు విపక్షాలన్నీ jagan ను గద్దె దించాలని చూస్తున్నాయి. అయితే ఏపీకి నాయకత్వ పరంగా మాత్రం ఈసారి పవన్ తోడయ్యారు. ఇప్పటికే సీఎం jagan తో పాటు chandrababu కూడా ఉన్నారు. ఇప్పుడు ఈ ముగ్గురులో ఏపీ ప్రజలు ఎవరికి జై కొడతారు అన్నదే హాట్ టాపిక్ గా మారింది. jagan తో పాటు chandrababu సీఎం కావాలని భావిస్తున్నారు. ప్రజా మద్దతు ఉంటే తాను కూడా సీఎం అవుతారని పవన్ చాలా సందర్భాల్లో తేల్చి చెప్పారు. దీంతో వచ్చే ఎన్నికల్లో గెలుపు ఎవరిది, ఎవరు సీఎం అవుతారు అనే అంశాలపై బలమైన చర్చ నడుస్తోంది. మరోసారి గెలిచి సత్తా చాటాలని jagan బలమైన ఆకాంక్షతో ఉన్నారు. పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలు అమలు చేశాం కాబట్టి ప్రజలు అనుకూలంగా తీర్పు ఇస్తారని ఆశాభావంతో ఉన్నారు jagan. మొన్నటి వరకు why not one seventy five అని సౌండ్ చేసినా ఇప్పుడు మాత్రం గెలిస్తే చాలు అన్న రేంజ్ కు వచ్చారు. కేవలం సంక్షేమ పథకాల లబ్ధిదారులు ఓట్లు వేస్తే చాలు అని jagan భావిస్తున్నారు. ఈసారి అధికారంలోకి వచ్చి ఎలాగైనా సీఎం పదవి చేపట్టాలని chandrababu కృత నిశ్చయంతో ఉన్నారు. ఏ చిన్న అవకాశాన్ని జారవిడ్చుకోకూడదని భావిస్తున్నారు. అందుకే జనసేనతో పొత్తు పెట్టుకున్నారు. బీజేపీ కోసం ఎదురు చూస్తున్నారు. అయితే రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా రకాల హామీలను విస్మరించారు. చాలా విషయాల్లో మాట తప్పారు. ఆ ప్రభావం ఇప్పుడు కనిపిస్తోంది. కొన్ని వర్గాలు chandrababuను నమ్మడం లేదు. ఇందులో jagan బాధ్యత వర్గాలు సైతం ఉండడం విశేషం. ఎన్నడూ లేని విధంగా pawan kalyan ప్రజల్లో గ్రాఫ్ పెంచుకున్నారు. chandrababu jagan సరసన ప్రత్యామ్నాయ నాయకుడిగా నిలబడ్డారు. ఇంతవరకు విజయం దక్కకపోయినా ప్రజల కోసం పోరాడుతుండడానికి గుర్తింపు లభిస్తోంది. ప్రజలు కూడా పవన్ ను గుర్తించడం ప్రారంభించారు. పవన్ కు క్లీన్ ఇమేజ్ ఉండడం కలిసొచ్చే అంశం. మరోవైపు తన బలాన్ని అంచనా వేసుకుని అడుగులు వేస్తుండడం సైతం ప్లస్ గా మారుతోంది. అయితే క్షేత్రస్థాయిలో కార్యవర్గాలను ఏర్పాటు చేయకపోవడం, బలమైన నేతల్ని పార్టీలోకి ఆహ్వానించకపోవడం మైనస్ గా మారింది. క్షేత్రస్థాయిలో జన సైనికులు ఉన్న ఓటర్లను పోలింగ్ బూత్ కు తెప్పించేవారు లేకపోవడం కూడా మైనస్ గా మారింది. అయితే ప్రభుత్వ బాధిత వర్గాలు అయిన ఉద్యోగులు, ఉపాధ్యాయులు, యువత మాత్రం పవన్ పై నమ్మకం పెట్టుకున్నారు. పవన్ సీఎం అయితే తమ సమస్యలు పరిష్కారం అవుతాయని ఆశాభావంతో ఉన్నారు. మొత్తానికైతే ఏపీలో నాయకత్వం విషయంలో త్రిముఖ పోటీ నెలకొంది.